Hello food lovers, welcome to Cooking World. ఎప్పుడూ కోడిగుడ్డుతో చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు. ఇది చేయడం చాలా సింపుల్, బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేసి ఒక ముక్క తీసుకుని రైస్లో కలుపుతున్నారంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాసేపు వీటిని వేపుకొని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాసేపు వేపుకుని తర్వాత మూత పెట్టేసి కాసేపు ఉల్లిపాయల్ని బాగా మగ్గనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత కడాయిపై మూత ఓపెన్ చేస్తే ఆయిల్ పైకి తేరి ఉల్లిపాయలు అయితే ఈ విధంగా వేగుతాయి. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకుని ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసి చూపిస్తున్న విధంగా మొత్తం ఈ ఉల్లిపాయలకి మసాలా పొడి అలాగే కారం అలాగే సాల్ట్ కలిసేలాగా కలుపుకోండి.
కాసేపు
కాసేపు ఇలా కలుపుకున్నాక మనకి ఉల్లిపాయలు అవి రెడ్ కలర్ లో మారుతాయి. ఇప్పుడు దీనిపై మూతతో క్లోజ్ చేసి ఒక ఐదు నిమిషాలు ఈ ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. తర్వాత మూత ఓపెన్ చేస్తే ఆయిల్ పైకి తేరుతుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకున్నాక చూపిస్తున్న విధంగా డైరెక్ట్ గా పచ్చి గుడ్లను పగలగొట్టుకుని ఇలా డైరెక్ట్ గా ఉల్లిపాయ ముక్కల్లోకి వేసుకోవాలి. కోడిగుడ్లు పగలగొట్టినప్పుడు పక్క పక్కనైతే వేయకండి, సెపరేట్ గా వేరే వేరే ప్లేసులు అయితే వేయండి. అప్పుడైతే మనం తిప్పేటప్పుడు ఇబ్బంది ఉండదన్నమాట. ఇలా కోడిగుడ్లన్నీ వేసుకున్నాక దీనిపై మూతతో క్లోజ్ చేసి కాసేపు అయితే ఈ కూరని ఉడకనివ్వాలి. ఉడికించేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్న విధంగా అట్లోస్ కానీ లేకపోతే కూరగరిటెతో కానీ ఈ విధంగా నాలుగు ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇది మొత్తం సెపరేట్ అవ్వకుండా ఇలా స్లోగా మనం డివైడ్ చేసుకుని ఇప్పుడు ఒక్కొక్క ముక్కని మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఎలా ఫ్లిప్ చేసుకుంటామో అదే విధంగా అయితే ఫ్లిప్ చేసుకోవాలి. ఎక్కువ ఎగ్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి మేము త్రీ ఎగ్స్ అయితే వేసుకున్నాం. త్రీ ఎగ్స్ కన్నా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కావాలంటే టూ ఎగ్స్తో కూడా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా మనం ఫ్లిప్ చేసుకుని ఇప్పుడు దీనిపై మూతతో క్లోజ్ చేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు రెండో వైపు కూడా ఈ గుడ్డునైతే బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగాక వేడి వేడి రైస్లో ఈ కర్రీని ఇలా సర్వ్ చేసుకుని ఒక ముక్క తీసుకుని రైస్లో కలుపుకు తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. సో ఎప్పుడైనా టైం లేనప్పుడు ఈజీగా తయారు చేసుకునే recipe. That's it for today guys. మీలో ఎంతమందికి ఇలాంటి కర్రీస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.